Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఇండియాలోనే సెవెంత్ రిచెస్ట్ మ్యాన్, ఒక లక్ష కోట్లకి వారసుడివే. He owns millions and billions.
ఖాదిర్ని చంపేయమని ప్రపంచానికి చెప్పాం, కానీ వాడు ఇంకా బతికే ఉన్నాడు. ఎలా?
ఏజెంట్స్ అందరికీ రెడ్ అలర్ట్. నీ తల నరికినట్టే వాడి తల నరికేస్తా. ఈ.
పవర్ అండ్ పొగరు on the same page. Fire storm లాంటి రేజ్, లెచ్చలు పైన లాక్ చేసే ఫేస్. గరువని తాకితే తన కసి రేఖ, వేరెవరు గాని తన సుతరు మేక. చిరుత పంజా ఒక్కసారైన మేక, గొరిల్లా లాంటి తన భుజాలు.
భయం అంటే ఏమిటో తెలియని ఒకడొచ్చాడు.
జనసేన అధినేత పవర్ స్టార్ Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం నార్త్ అమెరికాలో కాసుల పంట పండిస్తుంది. ఈ చిత్రానికి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ దాదాపు నెల రోజుల ముందే ప్రారంభించారు. ప్రీ సేల్స్ ప్రారంభమైన తొలి రోజు నుంచే ఈ చిత్రం రికార్డు స్థాయిలో టికెట్లు అమ్మడం ప్రారంభించింది. అయితే రిలీజ్కు ముందే ఈ సినిమా రెండు మిలియన్ డాలర్లు చేరువైంది. ఈ సినిమా బడ్జెట్ నార్త్ అమెరికా ప్రీమియర్ల కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే, పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా ఆర్ఆర్ఆర్ లాంటి బ్లాక్ బాస్టర్ సినిమాను అందించిన top production company D V V entertainment బ్యానర్పై Dvv Danayya నిర్మాతగా సాహో ఫేమ్ sujeeth దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఓజీ. గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. సినిమా ద్వారా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నారు. ఈ చిత్రంలో మలయాళ నటుడు అర్జున్ దాస్, సీనియర్ నటులు ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ లాంటి వాళ్ళు నటిస్తున్నారు. ఇక ఈ చిత్రానికి Ravi K Chandran cinematography, editing Naveen Nooli, సంగీతం thaman బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ cinema budget, world wide pre release business వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సినిమాలో నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్ అంతా కలిపి ఈ సినిమాను రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల మేర బడ్జెట్తో నిర్మించారు. ఇక నార్త్ అమెరికాతో కలిపి ఓవర్సీస్ రైట్స్ సుమారుగా ఎనభై కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా ప్రీ సేల్స్కు అమెరికా, కెనడాలో భారీ స్పందన కనిపిస్తుంది. ఈ చిత్రం రికార్డ్ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ రాబడుతుంది. కల్కి, పుష్ప టూ, దేవరా సినిమాలకు ధీటుగా వసూలు రాబడుతుందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అమెరికాలో ఓజీ సినిమా అడ్వాన్స్కు బ్రహ్మాండమైన రెస్పాన్స్ లభిస్తుంది. ఈ చిత్రాన్ని సుమారు నాలుగు వందల డెబ్బై లొకేషన్స్లో ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు రెండు వేల యాభై షోలను స్క్రీన్ చేసేందుకు ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు.
ఇప్పటికే అమెరికాలో అరవై రెండు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. దాంతో ఈ ప్రీమియర్ షో కోసం ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు అంటే సుమారు పదహారు కోట్ల రూపాయలు వసూలు అయ్యాయని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక కెనడాలో కూడా ఈ సినిమాకు అనూహ్యమైన స్పందన వ్యక్తమవుతున్నదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా కోసం ఇప్పటికే ఇరవై ఐదు వేల డాలర్ల మేర వసూలు నమోదయ్యాయి. అమెరికా, కెనడాలో కలిపి మొత్తంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు మిలియన్ డాలర్లు అంటే పదిహేడు కోట్లకు పైగా వసూలు నమోదయ్యాయి. ఇంకా ఐదు రోజులు ఉండగానే రెండు మిలియన్ డాలర్ల క్లబ్లో చేరడానికి ఈ సినిమా సిద్ధమైందని ట్రేడ్ వర్గాలు పేర్కొన్నాయి.